నోవహుకి ముగ్గురు కొడుకులు, గిద్యోనికి ఇద్దరు కొడుకులు. నానా గిద్యోని వింటున్నారా? రైట్, బాగా వినండి. దేవునికి స్తోత్రం. నోవహు ముగ్గురు కొడుకులకి వివాహం చేశాడు. ఎంతమంది కోడలు వచ్చారు? ముగ్గురు కోడళ్ళు వచ్చారు. ఈరోజు ఒక్క కోడలతోనే ఏగలేకపోతామన్నారు కొంత అత్తగారులు, అవునా కదా? మాట్లాడలేదండి మీరు. మీరందరూ మంచి ఉత్తమమైన కోడలు, ఉత్తమమైన అత్తలు, అందుకే నేను చెప్పక్కర్లేదు పాఠం. దేవునికి స్తోత్రం. ఎంతమంది కోడలు వచ్చారు? ముగ్గురు కోడళ్ళు వచ్చారు. ముగ్గురు కోడళ్ళు కూడా నోవహు మాట జవదాటరు. దేవునికి స్తోత్రం. బాగా అర్థం చేసుకోండి. ఏ కుటుంబము ఆశీర్వాదకరముగా ఉంటుందంటే బాగా వినాలి దయచేసి. అనుకుంటాను, ఆ ముగ్గురు కొడుకులకి ఎప్పుడు గొడవలు రాలేదా? ఎప్పుడు మనస్పర్ధలు రాలేదా? లేకపోతే వీళ్ళు ఆయా ప్రాంతాల నుంచి, ఎందుకంటే ఒక ఇంట్లోంచి రారు కదా ఈ ముగ్గురు కోడళ్ళు, ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క ఇంటికి వస్తారు. మరి ఈ ముగ్గురు గురించి కూడా ఎక్కడ వారు కొట్టుకున్నట్టుగా కానీ తిట్టుకున్నట్టుగా కానీ, మా మాంగారు ఎలాంటి వాడేంటి పిచ్చోడు అని కానీ ఎక్కడ మాట్లాడినట్టుగా లేదు అక్కడ. నేను ఇంకేమి వచనాలు చూపించాను, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నా. దేవునికి స్తోత్రం. ఎందుకు తమ మామగారిని గౌరవించారంటే, గిద్యోన్ నన్ను గౌరవించండి అని చెప్పుకోకూడదు. ఒక మామ కానీ ఒక అత్తగారు కానీ నన్ను గౌరవించండి, నాకు దండయ్యండి, నాకు గౌరవించండి, నా మాట ఏంటి అని చెప్పకూడదు. అడుక్కుని దండమెట్టించుకునేది అంతకన్నా దిగజారిపోయిన బ్రతుకు మరొకటి ఉండదు. నేను డైరెక్ట్గా మాట్లాడుతున్న చాలా విషయాలు. హల్లెలూయా. నాకు వందనాలు చెప్పు అని అడుక్కుని చెప్పుకుంటే అది వందనాలు కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి రా. చేతులెత్తి దైవజనునికి నమస్కారం చేయడం విశ్వాసుల లక్షణం. దేవునికి స్తోత్రం. తండ్రిలాగా తల్లిలాగా ప్రేమించే లక్షణం కోడలకు ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అలా కలిగి ఉన్నారు కాబట్టి నోవాహు కుటుంబము నీతిమంతుల కుటుంబంగా మార్చబడింది. దేవునికి స్తోత్రం. ఎదురు చెప్పని భార్య, మాట వినే కోడళ్ళు, తండ్రి మాట వినే కొడుకులు ఉన్నారు కాబట్టి ఆ తరమంతటిలో నోవాహు ఎలా మారిపోయాడు? నీతిమంతుడిగా మారిపోయాడు. నేను ఇప్పుడు మాట చెప్తున్నా, నేను మళ్ళా టైటిల్ ఇచ్చాను. గిద్యోను గారు నోవాహు మాట కోడళ్ళు భార్య వినడానికి నోవాహు పరిశుద్ధుడు. దేవుని స్తోత్రం. చెప్పాలంటే వాడు ఒక పరిశుద్ధుడిగా నిలబడితే, దైవ సన్నిధిలో ఎదిగితే నీ మాట నీ కోడలు వింటారు, నీ కుమారులు వింటారు, సమాజం వింటుంది. దేవునికి స్తోత్రం చెప్పడు. హల్లే. నువ్వు అడుక్కోకర్లేదు, నా మాట ఏనండి, నా మాట ఏనండి, నా మాట ఏనండి, నువ్వు అడుక్కోకని పని లేదా, బ్రతిమాలవలసిన పని లేదు.
నీ పరిశుద్ధ జీవితాన్ని చూసి నీ కొడుకులు, నీ కోడళ్ళు, నీ భార్య భయభక్తులతో నీ దగ్గర నిలబడాలి. దేవునికి స్తోత్రం. ఎందుకో చెప్పనా? నోవాహు దేవునితో మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఎవరితో మాట్లాడే స్వభావాన్ని? ఎందుకంటే ఆ సమయానికి ప్రపంచ జనాభా, ఆ సమయం అంటే నోవాహు కాలంలో ప్రపంచ జనాభా 15 కోట్ల మంది. ఇప్పుడు 800 మిలియన్ల జనాభా, ప్రపంచ జనాభా. 15 కోట్ల మంది జనాభాలో దేవుడు పరిశీలిస్తే ఒక్క నీతిమంతుడుగా కనిపించిన వ్యక్తి ఎవరో తెలుసా? నోవాహు. దేవునికి స్తోత్రం. ఆ తరమంతటిలో నీతిమంతుడుగా నిలబడ్డాడు. దేవుడు ఏది చెబితే అది చేశాడు. నేను అంటాను గిద్యోన్ గారు, పరిశుద్ధంగా జీవించండి, దేవుడు ఏం చెబితే అది చేయడానికి సిద్ధపడండి. ఆమేన్. కోటాలు జరుగుతూ ఉంటాయి. మీ కుటుంబం పట్ల దేవుని ప్రణాళికలు ఘనమైన రీతిలో దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అనుకువైన భార్య, చక్కని కోడళ్ళు, చక్కని కుమారులు ఉన్నారు. ఇప్పుడు మీ కుటుంబానికి పరిపూర్ణమైన దీవెన రావాలి అంటే, కావాలి అంటే ఒక నోవాహులాగా నిందారహితుడిగా బ్రతకాలి. పాత కాలం ఎలాంటిదో ప్రక్కన పెట్టు. నేను ఒక టైటిల్ రాసి ఫేస్బుక్లో, యూట్యూబ్లో, గూగుల్లో కూడా పెట్టాను. అది పబ్లిసిటీ అయింది. మీకు కూడా చెప్పి ఉంటాను, past is waste paper. Past అని ఎలాంటి పేపరు? ఇప్పుడు నాకు టిష్యూ పేపర్ ఇచ్చారు, దాన్ని ఏం చేశాను? నలిపేసి పడేసా. దాన్ని మళ్ళీ దాన్ని పేపర్ చేయాలంటే అది వేస్ట్ పేపర్ అయిపోయింది. పాతదంతా ఒక వేస్ట్ పేపర్ లాగా అయిపోయింది. నువ్వు పాత చరిత్రను మార్చలేవు. పాత చరిత్ర ఏం చేయలేవు, నువ్వు మార్చలేవు. Present is news paper. Present ఎలాంటిది? ప్రతిరోజు న్యూస్ పేపర్ కోసం ఏం చేస్తారు? ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు? దాంట్లో వార్తలు చదవడానికి. దేవునికి స్తోత్రం. న్యూస్ పేపర్ కొన్నప్పుడు 6.5 8.5 ఉంటుంది. అది మరుసటి రోజుకి రూపాయి ఎత్త కదా, పావులో కూడా ఇవ్వడు మనకి. ఆ రోజే వాల్యూ. దేవునికి స్తోత్రం. నీ చేతుల్లో పెట్టబడుతుంది ప్రజెంట్. దేవునికి స్తోత్రం. ఈ వర్తమాన కాలంలో విలువైన వాడిగా బ్రతికాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Future is the question paper. Future అంటే పేపరు, క్వశ్చన్ పేపర్ మనకు తెలుస్తుందా? పబ్లిక్ ఎగ్జామ్కి వెళ్తాం కదా, ప్రశ్నాపత్రం మనకి తెలియదు. Future is the question paper. నీకు భవిష్యత్తు ఒక క్వశ్చన్ పేపర్ లాంటిది. Present it carefully. చాలా జాగ్రత్తగా ప్రజెంట్ చేయి. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమైందా బ్రదర్? మీ కుటుంబము ఒకే మాటతో నిలబడాలంటే, నేను దీవిస్తున్న నోవహు కుటుంబంలాగా ఆశీర్వాదం పొందాలంటే దేవుని మాట వినండి. ఆమేన్. సోనీ ఎక్కడుందిరా తల్లిగా? సోనీ ఎక్కడుంది?
Praise the Lord, hallelujah. Nagalakshmi ఎక్కడుంది? ఉన్నావా? మీరందరూ మీ భర్త మాట, మీ అత్త మామల మాట వినండి. ఆమేన్. విన్నవారు ఆ రోజున వాడలో ప్రవేశించి భయంకరమైన సమస్యలో నుంచి తప్పించబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, మీ అత్త మామల మాట, మీ భర్తల మాట మీరు విని చెప్పండి, దైవుని సన్నిధిలో ఎదగండి. భూమి మీదకు వస్తున్న ప్రతి సమస్యలు ఏమవుతాయి? మీ ఇంటిని టచ్ చేయవు. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పండి, 15 కోట్ల మందిలో 8 మంది మాత్రమే తప్పించబడ్డారు. మిగిలిన వారందరూ జలప్రలయంలో ఇబ్బంది పడ్డారు. ఎందుకో తెలుసా? ఆ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఎదిగారు కాబట్టి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. సింపుల్గా అవుట్లైన్ ఇస్తాను, గుర్తుపెట్టుకోండి. నోవాహు దేవునితో మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉన్నవాడు, దైవ సన్నిధిని ఎరిగినవాడు, దేవుడు ఏం చెప్తే అది చేసినవాడు, తన కుటుంబం అంతటిని దేవుని సన్నిధిలో కూర్చోబెట్టినాడు. దేవునికి స్తోత్రం. అలా ఏ కుటుంబము యజమానుడైతే నిలబెడతాడో, ఏ కుటుంబం అయితే కుటుంబ ఆరాధన చేస్తుందో, ఏ కుటుంబం అయితే వాక్యానికి విలువిచ్చి వాక్య ప్రకారం జీవిస్తుందో ఆ కుటుంబము దీవించబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంకొక మాట, నాకు 4 నిమిషాల టైం ఉంది ఇంకా. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు నోవాహు అంటాను సింపుల్గా, ఒక సువార్తికుడు. ఏమనొచ్చు? సువార్తికుడు అనొచ్చు కదా. 120 సంవత్సరాల పాటు సువార్త చెప్పి తన కుటుంబాన్ని కాపాడుకున్న వ్యక్తి. క్రొత్త నిబంధనలో కూడా ఒక సువార్తికుడు ఉన్నాడు, అతడు ఫిలిప్పు. చెప్పండి ఎవరు? ఫిలిప్పుకి 4 కుమార్తెలు. చెప్పండి అందరూ, ఎంతమంది కుమార్తెలు? ఒక్క కూతుర్ని కంట్రోల్ చేయడం కష్టమైపోతున్నది ఈ రోజుల్లో. ఆ రోజుల్లో కూడా అలాగే కష్టమైంది. కానీ 4 కూతుర్ని కన్యకలుగా పెంచాడు. దేవునికి స్తోత్రం. సుధీర్ మీకే చెప్తున్నాను ఈ విషయాన్ని. సుదీప్తి మా బుజ్జి, మా అమ్మాయి ఒకతే కూతురు, గారం పెట్టొద్దు, పరిశుద్ధురాలుగా పెంచండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా పెంచండి? పరిశుద్ధురాలుగా, కన్య. బైబిల్ ఉన్న మాట చదివితే ఆ 21వ అధ్యాయంలో ఉన్న మాట చదువుతాను చూడండి ఒకసారి. 21వ అధ్యాయము దయచేసి చూస్తే 28వ వచనం నుంచి 10వ వచనం వరకు మీరు చదువుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చదివించను. ఆ నలుగురు కుమార్తెలు కన్యకలు అని, ఆ నలుగురు కుమార్తెలు సేవకులు వస్తే పరిచర్య చేశారని, ఆ నలుగురు కుమార్తెలు పౌలు గారు, శీల గారు, పౌలు గారు ఎప్పుడొచ్చి ఇంటికి వచ్చి కూర్చునేవారంట. వీళ్ళందరికీ పరిచర్య చేసింది ఎవరంటే ఫిలిప్పు కుమార్తెలు, ఫిలిప్ గారి భార్య. దేవుని స్తోత్రం. నేను అంటాను, నోవాహు కుమారులు కానీ, లేకపోతే నోవాహు కోడళ్ళు కానీ, నోవాహు భార్య కానీ పేరు ప్రఖ్యాతల కోసం ఎదురు చూడాలి. అందుకని పేరు బైబిల్లో రాయలేదు. నోవాహు భార్య పేరు పరిశుద్ధ గ్రంథములో రాయబడలేదు. నా భర్తకు పేరు వస్తే చాలు అనుకుంది నాగలక్ష్మి. నా భర్తకు పేరు వస్తే చాలు అనుకోవాలి. సోని బయటికి రావాలి తల్లి. నా భర్తకు పేరు వస్తే చాలు, నా భర్తకు పేరు వచ్చే విధంగా నేను జీవించాలి. కొన్నిసార్లు కష్టాలు ఎదురవుతాయి కుటుంబాల్లో. ఒకవేళ ఉమ్మడి కుటుంబాల్లో మామయ్య ద్వారా, అత్త ద్వారానో, తోడుకోళ్ళ ద్వారానో, వీళ్ళ ద్వారానో ఏమేర్పడతాయి? కష్టాలు వస్తాయి. కంటిలో ఈ కంఠంలో దిగమింగుకుంటూ ముందుకెళుతూ ప్రార్థన చేసుకుంటే ఒక గుణవతి అయిన భార్యగా, గుణవతి అయిన తల్లిగా, గుణవతి అయిన కోడండుగా తర్వాత కాలంలో అత్తగారుల పోస్టులు అన్నీ వచ్చేస్తాయి. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఫిలిప్పు కూడా సువార్తికుడే. తనకున్న కూతురును కన్యకగా పెంచాడు. తనకున్న కుమార్తెలను చెప్పండి పరిచర్య చేసేవారుగా పెంచారు. దేవునికి స్తోత్రం. తనకున్న కుమార్తెలను ప్రార్థన పరులుగా చేశాడు. తనకున్న కుమార్తెలను ప్రవచించేవారుగా చేశాడు. 4 మొక్కలు ఉన్నాయి అక్కడ. దేవునికి స్తోత్రం. ఎంతమంది కూతురులరా? ఎలా మార్చేశాడు? కన్యక అంటే ఏం చెప్పొచ్చు? పరిశుద్ధురాలుగా మార్చాడు. 2, ప్రార్థించే బిడ్డలుగా మార్చాడు. 3, పరిచర్య చేసే, ఆతిథ్యం అంటే ఏంటి? పరిచర్య చేసే బిడ్డలుగా మార్చాడు. 4వది ప్రవచించే సుదీప్తి అలా తయారవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. మా సుదీప్తి డెకరేషన్తో కాదా, సుదీప్తి పరిశుద్ధురాలుగా, సుదీప్తి ఎలాగుండాలి? పరిచర్య చేసేది, పరిచర్య చూసి పారిపోయేవారుగా కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. పిల్లలకి చిన్నప్పటి నుంచి తిమోతిని మెచ్చుకుంటాను. మన అందరం వచ్చేస్తాం. తన ఇద్దరు పిల్లలను తీసుకొచ్చి పైకి వెళ్ళి మీరు పడేసిన చాక్లెట్లు కాగితాలు అన్నీ కూడా తుడిపిస్తాడు. ఒక మగవాడై ఉండి మందిరమంతా తుడుస్తాడు. అది చేస్తూ తన పిల్లలకు మాదిరి చూపిస్తున్నాడు. మీరు చూడండి, కావాలంటే మగవాళ్ళు ఉంటారు, మనందరం పెద్దలు మగపిల్లలు ఉంటారు. ఏం చేస్తారు తమ్ముడు? తిమోతి పిల్లలిద్దరు కూడా, తిమోతి కూడా చీపురిచ్చుకుని తుడుస్తూ ఉంటే స్వరాజ్యు ఆ బిడ్డ కీర్తన వెనకాల మొత్తం తుడిచి వెళ్తారు. చిన్నప్పటి నుంచి తన పిల్లలకు తమ్ముడు పరిచయం నేర్పిస్తున్నాడు. దేవుని స్తోత్రం. నీ ఇద్దరు బిడ్డలకు పరిశుద్ధులుగా ఉండాలి, ప్రార్థించేవారిగా ఉండాలి. చెప్పండి, మధ్యలోది పరిచర్య చేసేవారిగా ఉండాలి. అప్పుడే దేవుడు వరంతో నింపుతాడు. ఆమేన్. టైం అయింది. మన పిల్లలు కూడా చెప్పండి ఇప్పుడు మీరు, మన పిల్లలు కూడా పరిశుద్ధులుగా ఉండాలి, ప్రార్థించేవారిగా ఉండాలి, పరిచర్య చేసేవారిగా ఉండాలి. దేవుడు ప్రవచించే వరాలతో మీ బిడ్డలను, మీ కుటుంబాలను ఆశీర్వదించి వర్ధిల్లింప చేయునుగాక. ఒక నోవాహు కుటుంబం ముగ్గురు కోడండ్లు ఎలా కలిశారో, నోవహు ఎలా మాదిరిగా జీవించాడో, గిద్యోను సులోచనమ్మ తన కోడళ్ళు కొడుకుల మధ్య మాదిరిగా జీవిస్తూ ఐక్యతతో ముందుకు సాగి మాదిరికరమైన ఆదర్శవంతమైన కుటుంబముగా దేవుడి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఆ దీవెనలు మన కుటుంబం మీద కూడా కృమ్మరించునుగాక. కళ్ళు మూసుకొని, అందరు కళ్ళు మూసుకోండి దయచేసి, అందరు ఒక్క నిమిషం. ఈ రాత్రి వాక్యం వింటున్న బిడ్డ, నీ కుమార్తెలను నీ కుమారులను పరిశుద్ధులుగా పెంచగలుగుతున్నావా? ప్రార్థన పరులుగా పెంచగలుగుతున్నావా? పరిచర్య చేసే విధంగా తయారు చేయగలుగుతున్నావా? దేవుడిచ్చే వరములతో నింపబడడానికి, దేవుని అభిషేకము కొరకు దేవుని చేతిలో, దైవజనుని చేతిలో నిలబెట్టగలుగుతున్నావా బిడ్డ? ఫిలిప్పు సువార్తికుడు దయచేసి ఆ విధముగా తయారు చేశాడు. నోవాహు సువార్తికుడు తన కుటుంబాన్ని వాడలో రక్షణ వాడ కట్టుకుని ఆ జలప్రలయం నుంచి తప్పించడానికి ఒక సాధనంగా మార్చాడు. దేవుని రాకడ రాబోతుంది. నా యేసయ్య సిలువలో ప్రాణం అర్పించినందుకో తెలుసా? ఆ భయంకరమైన నరకానికి వెళ్లకుండా నీవు ఉండడానికే. ఆనాడు జలప్రలయం తప్పించడానికి నోవాహు ఎలా కష్టపడ్డాడో, ఈ రాత్రి నీ కుటుంబాన్ని కట్టుకుని, నీ కుటుంబాన్ని నిలబెట్టుకుని ఆ రాజ్యములో అనగా యేసయ్య రాకడలో ఎత్తబడడానికి నీ కుటుంబాన్ని సిద్ధపరచగలిగితే ఎంతో ఆశీర్వాదం. ప్రార్థన. పరమ తండ్రి నీకు స్తోత్రాలు. రాత్రికాల సమయంలో బిడ్డలు సుదీప్తి బర్త్డే రోజున రక్షణ సువర్తమానము మరియు పుట్టినరోజు సువర్తమానము మరియు ప్రభా దైవజనులు నిలబెట్టుకుని భార్య గురించిన విషయాలు, అంతేకాదు అనుభవంతో చెప్పినటువంటి విషయాలు, అనేక బోధలు నీ బిడ్డలతో బోధించి ఉన్నావు. దీనుడను అల్పుడను అయ్యా అయోగ్యుడైన నన్ను కూడా నిలబెట్టుకొని ఒక కుటుంబంలో కోడండ్లు, ఒక కుటుంబంలో అత్తగారు, ఒక కుటుంబంలో అందరూ కలిసి ఉండాలంటే పరిశుద్ధ జీవితము కలిగి దేవుని కొరకు నిలబడితే, చెప్పిన మాట వింటే, ఇదిగో నోవహు మా ముందు ఒక మాదిరిగా ఉన్నాడు. ఒక సువార్తికుడైన ఫిలిప్పు పిల్లల్ని ఎలా పెంచాలో, ఎలా నడిపించాలో ఒక మాదిరిగా మా మధ్య పెట్టావు. ఆ విధంగా సుదీప్తిని, సంకల్పను, ఇక్కడున్న బిడ్డలను పెంచడానికి తగిన జ్ఞానము తల్లిదండ్రులు కలిగి ఉందురుగాక.
యేసు నామములో ఇక్కడున్న బిడ్డల జీవితాల్లో ఇటువంటి కార్యములు జరుగునుగాక. మీ రాకడొస్తే మేమందరము ఎత్తబడే గుంపులో ఉందుముగాక. దర్శించి బలపరచమని రాత్రి ఈ ప్రార్థన కూడికల్లో పాల్గొన్న బిడ్డలందరూ దర్శించండి. దేవా, విందు ఏర్పాటు చేయబడినది. దేవా, విందు అంతటిని స్వీకరిస్తుండగా 5 రొట్టెలు 2 చిన్ని చేపలు 5,000 మంది తినగా 12 గంపలు మిగిలినట్లుగా గొప్ప అద్భుతం జరిగించండి. తినుచుండగా నీ బిడ్డలకు జీర్ణశక్తిని, బలమును, ఆరోగ్యమును, ఏర్పాటు చేసిన కుటుంబానికి దీవెన, వచ్చిన బంధుమిత్ర స్నేహితులు సంఘ బిడ్డలందరినీ మీరు దీవించండి. ముఖ్యంగా నాకన్నా ముందు దైవజనులు దేవదాస్ అయ్య గారిని నిలబెట్టుకుని, అలాగే ప్రభా జాజిరాజు అయ్య గారిని నిలబెట్టుకుని అయ్యా చక్కని వర్తమానం ఇచ్చిన విధానం కొరకు వందనాలు. వారి కుటుంబాలు, వారి పరిచర్యలు కూడా మీరు ఆశీర్వదించండి. మెటుకు గిద్యోను ఇంకనూ పరిశుద్ధంగా మార్చండి. పాతకాలపు జీవితంలో బ్రతకకుండా వర్తమాన కాలంలో దేవుని కొరకు బ్రతికే జ్ఞానము దయచేయండి. సులోచనమ్మను స్వస్థపరచండి. గోదేవా, దైవజనుడిగా అయా ప్రవచించినప్పుడు ప్రభువా, ఓ గత కాలంలో నాగలక్ష్మి గర్భాన్ని మీరు తెరిచారు. అయా నీకు స్తోత్రాలు. తన దినములు నిండి నెలలు నిండి చక్కని బిడ్డను ప్రసవించి నీ సాక్షిగా నిలబడుటకు మార్గము కార్యము జరుగునుగాక. మార్గాలు తెరవండి. కుటుంబంలో ప్రభు అందరినీ మీరు ఆశీర్వదించమని, మహిమ పొందమని, బిడ్డలు వెళ్తుండగా భోజనం చేసి వెళ్తుండగా నీ సన్నిధిని వీరికి తోడుగా ఉంచమని, మా కొరకు రక్షకుడైన త్వరగా రానయున్న ఆశీర్వాదమునకు కర్త అయి ఉన్న యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము, ఆశీర్వాదము, దీవెన, పుట్టినరోజు శుభములు, దీవెనలు మరి సుదీప్తికిని కుటుంబానికి చేరిన బిడ్డలకును సంఘ బిడ్డలకును తోడుగా ఉండి నడిపించి బలపరచును గాక. ఆమేన్. అందరికి వందనాలు. మీ అందరి కొరకు ప్రేమ ఏర్పాటు చేయబడింది. భోజనం చేసి వెళ్ళవలసిందిగా.